నెల్లూరు జిల్లా రాపూరు ఆర్టీసీ డిపోను రాష్ట్ర ఏపీఎస్ ఆర్టీసీ డిపో నుండి తిరుమల రావు సందర్శించారు. రాపూరు ఆర్టీసీ డిపో పరిసరాల్లో ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డితో కలిసి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాపూరు ఆర్టీసీ డిపో స్థితిగతులు, బస్ స్టేషన్ పరిస్థితిని పరిశీలించడం జరిగిందన్నారు. రానున్న కాలంలో వెయ్యిన్ని యాభై ఎలక్ట్రికల్ బస్సులు మంజూరయ్యాయని, మరొక మూడు వందల బస్సుల ఏర్పాటు కోసం ప్రయత్నిస్తున్నామని తెలిపారు. మరొక పదిహేను వందల బస్సులను కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. పల్లె వెలుగుల్లో కూడా ఏసీ ఎలక్ట్రిక్ బస్సులు రాబోతున్నాయని, పల్లెలకు నగరాలకు అనుసంధానమయ్యే ఏసీ ఎలక్ట్రికల్ పల్లె వెలుగు బస్సుల్లో కూడా రానున్న రోజుల్లో స్త్రీ శక్తి పథకం రానున్న రోజుల్లో అమలయ్యే అవకాశం ఉందని తెలిపారు. ఈ విధమైన ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్త్రీ శక్తి పథకం సంతృప్తికరంగా అమలు జరుగుతుందని తెలిపారు. ప్రక్క రాష్ట్రాల్లో అనేక సమస్యలు రావటం జరిగినా కూడా మన రాష్ట్రాలలో చాలా పకడ్బందీగా నిర్వహించడం జరిగిందన్నారు. మన రాష్ట్రంలో నూట ఇరవై తొమ్మిది డిపోల్లో అరవై డిపోల్లో ఆక్యుపెన్సీ వంద శాతం దాటిందని, సాధారణంగా ఆక్యుపెన్సీ అరవై ఎనిమిది నుండి డెబ్బై శాతం వచ్చేదని, అలాంటిది నూట ఇరవై శాతం నుండి నూట ముప్పై దాటి విజయవంతంగా స్త్రీశక్తి పథకం అమలవుతుందని తెలిపారు. అంతకుముందు సుమారు నలభై మహిళలు, అరవై మంది పురుషులు బస్సు ప్రయాణం చేసేవారని, ప్రస్తుతం రివర్స్ అయ్యి కొన్ని డిపోల్లో అరవై ఐదు శాతం మంది మహిళలు, ముప్పై ఐదు శాతం పురుషులు ప్రయాణిస్తున్నారని అన్నారు. రెవెన్యూ కలెక్షన్ ఉచితం అయినప్పటికీ ఆ లోటు పూడ్చడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. స్త్రీశక్తి పథకం ఎక్కడా కూడా సమస్య రాలేదని, వైజాగ్లో వచ్చిన సమస్య కూడా స్త్రీశక్తి పథకం వల్ల కాదని ఈ సందర్భంగా తెలిపారు. అలాగే బస్సులు ఫెయిల్ అవటం కానీ, సీరియస్ కంప్లైంట్ కానీ, పక్క రాష్ట్రాల మాదిరి దాడులు లేకుండా స్త్రీశక్తి పథకం సజావుగా సాగుతుందని తెలిపారు. ఆలోచించాల్సిన విషయం ఏంటంటే స్త్రీశక్తి పథకం మొదలైనప్పటికీ ఉన్న బస్సులను మరమ్మతులు మాత్రమే చేసుకుని బస్సులను నడుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీరో హవర్ డ్రైవర్లకు, కండక్టర్లకు, గారి సిబ్బందికి సన్మానం చేసి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువత అశోక్ రెడ్డి, నలగట్ల వెంకటరమణారెడ్డి, జనసేన వీర మహిళలు కొండాపురం కస్తూరి గాలి అంకబాబు, కూటమి పార్టీ కార్యకర్తలు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు రాపూర్ డిపో సందర్శన గురించి నేను జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ డిపో యొక్క స్థితిగతులు, అదేవిధంగా బస్ స్టేషన్ యొక్క పరిస్థితి, ఇక్కడ ప్రస్తుతం ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే స్త్రీశక్తి పథకం ఎలా అమలు జరుగుతుంది, ఇవన్నీ సమీక్షించడం రావడం జరిగింది. చాలా సంతృప్తికరంగా అనిపించింది. ముఖ్యంగా ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నట్లయితే పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసినట్లయితే మన రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం అంటే ఉచిత మహిళలకి ఉచిత ప్రయాణం అనేది పక్క రాష్ట్రాల్లో కూడా అది అమలుపరిచినప్పటికీ అక్కడ అనేక రకాలైన సమస్యలు రావడం మనందరం చూసాం. అటువంటి సమస్యలు రాకుండా ఇక్కడ మనది చాలా పకడ్బందీగా సక్సెస్ఫుల్గా విజయవంతంగా నడుస్తూ ఉంది. అనేక డిపోల్లో మొన్న రోజు మేము గణాంకాలు చూసినప్పుడు ఉన్న నూట ఇరవై తొమ్మిది డిపోల్లో అరవై డిపోల్లో ఆక్యుపెన్సీ వంద దాటింది. అంటే ఆక్యుపెన్సీ వంద అంటే యాభై నాలుగు సీట్లు ఉంటే మొత్తం యాభై నాలుగు మంది ఫిల్ అవడం. ఇంతకుముందు ఎప్పుడు ఉండేది కదా, మాకు అరవై ఎనిమిది డెబ్బై వస్తే చాలా గొప్ప ఆక్యుపెన్సీ. అటువంటిది యావరేజ్గా వంద దాటింది. కొన్ని డిపోల్లో నూట ఇరవై నూట ముప్పై ఏడు శాతం దాకా వెళ్ళింది. అంటే యాభై నాలుగు సీట్లు యాభై యాభై సీట్లు ఉన్న బస్సులో అరవై ఎనిమిది మంది ఎక్కారని అర్థం, అంత కెపాసిటీ వచ్చింది. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే అక్కడ మహిళలు ఎక్కువ మంది ఎక్కడం వల్ల, అంతకుముందు మహిళలు నలభై శాతం పురుషులు అరవై శాతం ఉండేవాళ్ళు ఆ బస్సులో ఎక్కేటువంటి ప్రయాణికులు. అది రివర్స్ అయిపోయింది. కొన్ని డిపోలు అరవై మూడు అరవై ఐదు కూడా శాతం కూడా అరవై మంది అరవై ఐదు మంది మహిళలు, ముప్పై ఐదు మంది పురుషులు వచ్చిన పరిస్థితి. అంటే రెవెన్యూ కలెక్టింగ్ అంటే టికెట్ వచ్చే ఆదాయం తగ్గిన మాట వాస్తవమైనప్పటికీ ఆ కాస్త ఏదైతే తగ్గుతుందో అదంతా ఆర్థికంగా ఆర్టీసీకి ఏదైతే రెవెన్యూ తగ్గుతుందో అవన్నీ పూడ్చడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి దాని మీద మాకు కంగారు లేదు. సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎక్కడ కూడా ఏ విధమైన సమస్య రాలేదు. ఏదో ఒకటి రెండు చోట్ల ఒక ఎక్కడో మన వైజాగ్లో ఒక బస్సు, అది కూడా శ్రీశక్తి పథకం వల్ల కాదు కానీ ఒక ఫెయిల్ అవడం అట్లాంటివి తప్పించి బస్సులు ఫెయిల్ అవ్వడం కానీ లేకపోతే సీరియస్ కంప్లైంట్ కానీ అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నట్టు దాడులు జరగటం కానీ అటువంటిది ఏం జరగకుండా ప్రస్తుతం చాలా సజావుగా నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇంక మనం ఆలోచించాల్సిన విషయం అంటే మనం ఉన్న బస్సులే మరమ్మతులు చేసుకొని పనిచేస్తాం ప్రస్తుతం. ఎందుకంటే పథకం స్టార్ట్ అయ్యేటప్పటికి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే కొత్త కొత్తగా కొనుగోలు చేసే బస్సులు అన్నీ కూడాను విద్యుత్ బస్సులు తీసుకోవాలని. విద్యుత్ బస్సులు తీసుకోవాలి అంటే బస్సు కొనుక్కొని ఇక్కడ పెడితే బస్సు నడది కాదు. డీజిల్ బస్సు అయితే ఇవాళ కొనుక్కొని రేపటి నుంచి రన్ చేయొచ్చు. ఒక ఎలక్ట్రిక్ బస్సు రన్ అవ్వాలంటే దానికి సంబంధించిన ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తయారవ్వాలి. అంటే హెచ్టీ లైన్ ముందు వేసుకోవాలి ఆ డిపోకి. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకొని, స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ పెట్టి, ఛార్జింగ్ గన్స్ పెట్టుకొని, అవన్నీ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే ఒక ఎలక్ట్రిక్ బస్సు యొక్క ఉపయోగం ఉంటుంది, అది ఉపయోగించగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది రావడానికి సమయం పడుతుంది. ప్రస్తుతం మనకు ఒక వెయ్యి యాభై బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇంకొక మూడు వందలు మేము ప్రయత్నిస్తున్నాం ప్రస్తుతానికి. ఇది కాకుండా ఒక పదిహేను వందల బస్సులు వీలైనంత త్వరలో కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అది కూడా త్వరలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది, త్వరగా ఆర్డర్స్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి కొత్త బస్సులు వీలైనంత త్వరలో వస్తున్నాయి. ఇంకా పరిస్థితి అంతా బాగుండి కొంచెం మెరుగుపడినట్లయితే కొంచెం కొద్ది రోజులు అయిపోయాక పల్లె వెలుగులు కూడాను ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు వచ్చేటువంటి రోజులు రాబోతున్నాయి త్వరలో. అంటే నేను పల్లె వెలుగు కూడా ఎందుకంటే రెండు రకాల కారణం. ఒకటి పల్లెలకు కూడా పల్లెలకి ఆ, దగ్గర నుండి టౌన్స్ కలపడానికి ఉండేటువంటి బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు రాబోతున్నాయి, ఏసీ బస్సులు రాబోతున్నాయి ఒకటైతే. రెండవది స్త్రీ శక్తి పథకం కూడా అమలయ్యేటువంటి అవకాశం ఉంది ఆ బస్సులు. అంటే మహిళలు ఫ్రీగా ఏసీ ఎలక్ట్రిక్ బస్సులు వెళ్ళేటువంటి రోజులు త్వరలో రానున్నాయి. సో అది కూడా వస్తుంది. ఆ వచ్చేలోపు ఉన్న బస్సుల్ని మా ముఖ్యంగా గ్యారేజ్ స్టాఫ్ మా గ్యారేజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఏ విధమైనటువంటి సమస్య రాకుండా బస్సులు మంచిగా తయారు చేసి, అదేవిధంగా స్పేర్ పార్ట్స్ ఎక్కువ పెట్టాము మేము పొరపాటున. ఎందుకంటే ఖచ్చితంగా ఓఆర్ పెరిగినప్పుడు టైర్లు తొందరగా వేరంటే అవుతాయి. అదేవిధంగా మిగతా స్పేర్ పార్ట్స్ కూడా పెట్టుకొని ఏ విధమైన సమస్య రాకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఆ తర్వాత ప్రయాణ బస్ స్టేషన్స్లో ప్రయాణికులు మెరుగైన సౌకర్యాలు అందించాలనే విషయంలో ప్రతి నెల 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 సమీక్ష జరుగుతుంది ముఖ్యమంత్రి గారి దగ్గర. నిన్న జరిగింది ఆ సమీక్ష. దాంట్లో కూడాను బస్ స్టేషన్ ఇంకా ఇంప్రూవ్ చేయమని చెప్పారు. బస్ సర్వీసెస్లో బాగా పెరిగింది, బస్ స్టేషన్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉందని ఇంకా పెరగాలని చెప్పి అంటా ఉన్నారు. అంటే ముఖ్యంగా తాగునీటి సౌకర్యము, టాయిలెట్స్, అదేవిధంగా కూర్చున్న వాళ్ళు వెయిటింగ్ వెయిటింగ్ ప్లేస్లో ఉండటం వచ్చి చైర్స్ అయితేనేమి, సీలింగ్ ఫ్యాన్స్ అన్నీ పెట్టడం, క్లీన్లీనెస్, వీటన్ని మీద ఇంప్రూవ్మెంట్ కోసమే ప్రత్యేకంగా అదనంగా ఫండ్స్ కూడా స్పెండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ప్రతి బస్ స్టేషన్కి కొంచెం పెయింటింగ్ వేసి కొంచెం దానికి మంచిగా శోభ వచ్చే విధంగా చేయడం అయితేనేమి, అదేవిధంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లు అవసరమైతే ఉన్న వాళ్ళని కంటిన్యూ చేయడం, అవసరమైతే మార్పిచ్చైనా సరే ఆ బస్ స్టేషన్ యొక్క అప్కీప్ క్లీన్నెస్ పెంచాలని, అదేవిధంగా టాయిలెట్స్ మరింత ఫ్రీక్వెంట్గా దాన్ని ఎక్కువ దాన్ని క్లీన్ చేసుకోవాలని ఇవన్నీ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చేయడం ద్వారా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించడం ఒకటైతే, స్త్రీశక్తి పథకం ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది వచ్చేటువంటి అవకాశం బస్ స్టేషన్స్లో ఉంది కాబట్టి బస్ స్టేషన్ ఇంకాస్త ఇంప్రూవ్ చేయడం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో అందరూ కూడాను ఒక విధంగా చెప్పాలంటే మన రాష్ట్రంలో మహిళలు చాలా బాధ్యతాయుతంగా చాలా క్రమశిక్షణగా వ్యవహరిస్తారని చెప్పొచ్చు.
లో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయవంతం అవుతూ ఉన్నాయి. ఈ యొక్క ప్రతిపక్షాలు ఏదైతే యొక్క కుమ కువిమర్శలు తప్ప ఈ రోజు ఉన్నటువంటి స్త్రీశక్తి పథకం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారి యొక్క అనుభవంతోనూ మా ఆర్టీసీ యొక్క ఎండీ గారు, మా యొక్క స్టాఫ్ వీళ్ళందరి యొక్క కఠోర పరిశ్రమ కారణంగా ఇవాళ చాలా విజయవంతంగా సక్సెస్ అయింది. గత తెలంగాణలో కానీ లేదా కర్ణాటకలో ఉన్నటువంటి అనుభవాల దృష్ట్యా కూడా ముందు నుంచే మేము ప్రయత్నం చేయడం జరిగింది. దాని కారణంగా ఇవాళ స్త్రీశక్తి పథకం సక్సెస్ కావడం, సూపర్ సిక్స్ పథకంలో ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అమలు చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. అందువల్ల ప్రతిపక్షాలు గతంలో ఆర్టీసీని పూర్తిగా నిర్లక్ష్యం చేసే రోడ్లు పూర్తిగా కూడా గుంతలమయమైపోయి ప్రజలకు ఎంతో అసౌకర్యంగా ఉండేది. ఇవాళ అవన్నీ కూడా సరిదిద్ది కొత్త బస్సులు తీసుకురావడం, రోడ్లు రిపేర్ చేయడం, అదే రకంగా కొత్తగా స్త్రీశక్తి పథకాన్ని అమలు చేస్తూ విజయవంతంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకు పోతాం.